ఈ magic rolling brush beds, sofas clean చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఇక్కడ నేను beerakai roti పచ్చడి prepare చేస్తున్నాను అనమాట. అయితే దానికోసం ఒక 2 బీరకాయలని ఇలా లైట్ లైట్గా పొట్టు తీసుకొని బాగా వాష్ చేసేసుకొని గుండ్రని ముక్కల్లా కట్ చేసుకున్నాను. తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఈ ముక్కలన్నిటినీ కూడా దీంట్లోకి వేసేసుకున్నాను అనమాట. ఆయిల్లోకి బీరకాయ ముక్కలతో పాటు పచ్చిమిరపకాయలను కూడా వేసుకున్నాను. ఒక 4 or 5 అలా వేసుకున్నాను. కారం బాగా ఉన్నాయన్నమాట, అందుకని కొంచెం తక్కువగానే వేసుకున్నాను. సో ఇవి మనం మగ్గే వరకు కాస్త మూత పెడుతూ తీస్తూ మగ్గించుకోవాలి. తరువాత దీంట్లో రుచికి సరిపడా చింతపండు వేసుకోవాలి. ఒక 2 నుంచి 3 రెక్కల వరకు వేసుకున్నాను నేను, సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని తర్వాత మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను. ఇవి చల్లారే వరకు ప్యాన్లోనే ఉంచేసుకొని తర్వాత నేను వీటన్నిటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని దీంట్లో వేయించిన నువ్వుల పొడి వేసుకోవాలి. చాలా బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ కొద్దిగా పసుపు, తర్వాత రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకొని గ్రైండ్ చేసేసుకోవడమే. రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది టేస్ట్. ఇది అన్నంలో కానీ చపాతీలో కానీ బాగుంటుంది టేస్ట్. నెక్స్ట్ ఇక్కడ బెడ్ పైన మా పాప బియ్యము, క్లే వీటన్నిటితో ఆడుకుందనమాట చాలాసేపు. ఈ బ్రష్ని యూజ్ చేసి నేను క్లీన్ చేసేస్తున్నాను అంతా కూడా. ఒకసారి మనం దీన్ని బెడ్ పైన రోల్ చేసామనంటే బెడ్ పైన ఉన్న చెత్త అంతా కూడా వచ్చేస్తుంది. అండ్ సన్న సన్న దుమ్ము కూడా ఉంటుంది కదా, అది కూడా వస్తుంది దీంతో. చాలా బాగా క్లీన్ చేస్తుంది. ఇది బెడ్సే కాదు, సోఫాస్, కార్ సీట్స్, కార్పెట్లు ఉంటాయి కదా, వాటిని కూడా క్లీన్ చేసేయచ్చు. దీన్ని నేను ఫ్లిప్కార్ట్లో పర్చేస్ చేశాను. 200కో 300కో అలా తీసుకున్నాను. ఇక్కడ నేను 4 బ్రషెస్ ఉన్నది తీసుకున్నాను కదా, మనకి 2 బ్రషెస్లో ఉండేది కూడా అవైలబుల్గా ఉంది. కానీ నాకైతే ఇది బాగా నచ్చింది. మీకు ఇక చూపిస్తున్నాను. బెడ్ పైన ఉన్న బియ్యము, క్లే అంతా కూడా దాంట్లోకి వచ్చేసింది. ఇది మీలో ఎవరికైనా ఉపయోగపడుతుందని చెప్పేసి షేర్ చేస్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ 3 సైజెస్ ఆఫ్ స్టీల్ డబ్బాలు చూపిస్తున్నాను కదా, ఇవి నేను పెరుగు తోడు చేయడానికి యూస్ చేస్తానన్నమాట. ఇప్పుడు దీంట్లో పెరుగు తోడు చేయడం వల్ల తోడుకున్నాక మనం ఫ్రిడ్జ్లో పెట్టేటప్పుడు స్పేస్ బాగా కలిసి వస్తుంది. ఫ్రిడ్జ్లో గిన్నెల కన్నా కూడా ఈ డబ్బాలని యూస్ చేయడం వల్ల తక్కువ స్పేస్ ఆక్యుపై చేస్తుందన్నమాట. మనము వేరే వస్తువులు పెట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ నేను పాలన్నీ కూడా డబ్బాలో వేసేసి పెరుగు కొద్దిగా తోడు వేసుకుంటున్నాను. తోడుకున్నంతసేపు బయట ఉంటుంది కదా, అప్పుడు కూడా ఈ మూత టైట్గా ఉండి లోపల చీమలు ఇంకా కాక్రోచెస్ అవి పోకుండా టైట్గా పెట్టేసేయచ్చు అనమాట మూత కూడా. సో ఇక్కడ నేను తోడేసేసి మూత పెట్టి నెక్స్ట్ తోడుకున్నాక ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను.
నేను నెయ్యిని కూడా ఇంట్లోనే prepare చేస్తాను. అయితే తోడుకున్నాక పెరుగు ఫ్రిడ్జ్లో ఒక 2-3 గంటలు పెట్టాక ఇక్కడ గట్టిగా అవుతుంది. పైన మీగడంతా కూడా ఒక లేయర్గా ఫామ్ అవుతుంది. ఇప్పుడు ఆ మీగడనంతా వేరే డబ్బాలో వేసేసి స్టోర్ చేసుకుంటాను. ఇలా ఒక 10 డేస్ అలా అయ్యాక మళ్ళీ దీన్నంతా మిక్సీ పట్టేసి వెన్న తీసి నెయ్యి చేస్తూ ఉంటానన్నమాట. బయట దొరికే నెయ్యి వెన్నల్లో ప్రిజర్వేటివ్స్ కలుపుతారు అండ్ అంత ప్యూర్గా కూడా ఉండవు అవి. మనము పిల్లలకు ఎప్పుడైనా సరే ఇంట్లో కాచిన నెయ్యి మాత్రమే యూస్ చేయాలి, సో that వాళ్ళకు కూడా చాలా మంచిది. ఈ వీడియో ఇంతటితో పూర్తి చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.